నూజివీడు నియోజకవర్గాన్ని విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని నూజివీడు సిటిజన్ ఫోరం ప్రతినిధులు జిల్లాల పునర్విభజన కమిటీ మంత్రివర్గ ఉపసంఘానికి విజ్ఞాపన పత్రాలను అందజేశారు. మంగళవారం అమరావతి సచివాలయంలో రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్, హోం మంత్రి వంగలపూడి అనిత, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిలను కలిసి ఈ మేరకు ఫోరం ప్రతినిధులు వినతి పత్రాలను అందజేశారు. జిల్లాల పునర్విభజన ప్రక్రియ చివరి దశకు వచ్చినందున నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలనే ప్రజల ఆకాంక్షను వినతిపత్రం ద్వారా వారికి తెలియచేయగా వారు అందులకు సానుకూలంగా స్పందించి ఈ అభ్యర్థనను మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో చర్చించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్తామని హామీ ఇచ్చారు. సదరు వినతిపత్రాన్ని ముఖ్యమంత్రి కార్యాలయంలో అందచేయటం జరిగింది. మంత్రులను కలిసిన వారిలో ఫోరం ప్రతినిధులు సయ్యద్ ఫరూక్, మల్లెపూడి రాజశేఖర్, సబ్బినేని శ్రీనివాస్, పివి కుమార్, గొల్లపూడి రవిబాబు తదితరులు పాల్గొన్నారు.